భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సారపాకలో ఇందిరమ్మ ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం జరిగింది. అర్హులైన నలభై మంది లబ్ధిదారులకు ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు ఫంక్షన్ హాల్లో నిర్వహించిన సభలో పట్టాలను అందించారు. ఇప్పటికే కొందరి అకౌంట్లలో లక్ష రూపాయలు జమయ్యాయని లబ్ధిదారులు తెలిపారు. ముఖ్యమంత్రి, మంత్రులు, స్థానిక ఎమ్మెల్యేకు ధన్యవాదాలు తెలిపారు. మిగిలిన అర్హులకు త్వరలోనే ఇళ్ల మంజూరు చేస్తామన్నారు. రేషన్ కార్డులు, ఇతర పథకాల మంజూరుకు తాను ఎమ్మెల్యేగా కృషి చేస్తానని పాయం స్పష్టం చేశారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందించేందుకు కట్టుబడి ఉందన్నారు.
గుగ్లావత్ నాగమ్మ, పరస పార్వతమ్మ, పరస పార్వతమ్మ, ఫిరంగి అనిత, ఫిరంగి అనిత.
గారికి నా వందనాలండి. మరి ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగానే ఇందిరమ్మ పథకం వచ్చినప్పుడు నా పేరు గింగి చిట్టమ్మ అండి. సోంపల్లి పంచాయతీ నుండి వచ్చాను. మా పేరు వచ్చినప్పుడు మేము బేస్మెంట్ లెవెల్ పూర్తి చేసుకున్నామండి. చేసుకున్నప్పుడే మాకు బిల్లు పడింది. తర్వాత బేస్మెంట్ పూర్తి కాగానే మాకు లక్ష రూపాయల బిల్లు వేశారు.
ఇచ్చామా? ఇందిరా మీరు ఇచ్చాము, మంచి కట్టుకుంటున్నావా?
ఇచ్చారు సార్, కట్టుకుంటున్నాం సార్.
బేస్మెంట్ అయిందా?
అయింది సార్, పడ్డాయి సార్.
బేస్మెంట్ కాగానే డబ్బులు పడ్డాయా? ఎంత పడ్డాయి?
లక్ష రూపాయలు పడ్డాయి సార్.
మరి గట్టిగా చెప్పు వాళ్ళకు. నువ్వు చెప్పినా ఇప్పుడు బేస్మెంట్ కాగానే
లక్ష రూపాయలు పడ్డాయి
బిగి చిట్టమ్మ సోంపల్లి బేస్మెంట్ కాగానే లక్ష రూపాయలు పడ్డాయి.
అవును సార్.
మీరు కూడా స్పీడ్ కట్టుకోవాలి మీరు అందరూ. తర్వాత చెప్పమ్మా.
తర్వాత మాకు ఇచ్చిన డబ్బులతోటి మేము రూఫ్ లెవెల్ వరకు కూడా కట్టుకున్నాం. మాకు ఇల్లు ఇచ్చి వదిలేయటమే కాకుండా మా కోసం ఎండిఓ గారు, ఏఈ గారు, సెక్రటరీ గారు ప్రతిసారి మా ఇంటికి వచ్చి ఎక్కడి వరకు అయిందమ్మా, ఏం చే ఎక్కడి వరకు కడుతున్నారమ్మా అని మేము ఏదైనా డౌట్లు అడిగినా కానీ మాకు క్లారిఫై చేసుకుంటూ, బిల్లులు ఒకవేళ ఒక రోజు లేట్ అయినా మళ్ళీ మా పేరు రాసుకొని రాకపోతే మాకు బిల్లులు వేసే విషయంలో మాకు చాలా.